సాధారణంగా ఎంప్లాయీస్ లేదా పెళ్ళైన వారు ఏ విధంగా ప్రిపేర్ కావాలని నా ఒక చిన్న ఐడియా నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. ముఖ్యంగా గ్రూప్ టూ ప్రిలిమ్స్ పాస్ అయిన అందరికీ నా శుభాకాంక్షలు. నా టైం టేబుల్ ఏ విధంగా ఉంటుందంటే, నేను ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాను. అంటే మనం ఈసారి ప్రిలిమ్స్ రాసిన ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాసేటప్పుడు అబ్బా ఇంకా బాగా ప్రిపేర్ అయ్యింటే బాగుంటుండే, చూసారు కదా ఎగ్జామ్ ఎంత టఫ్గా వచ్చింది. కానీ నేను ఏం చేస్తున్నానంటే మెయిన్స్ ప్రిపరేషన్కి ముఖ్యంగా ఈ సిక్స్ అవర్స్ మాత్రం కేటాయించుకున్నాను. ప్రతిరోజు సిక్స్ అవర్స్ చదవాలా అని. So four to seven three hours ఉంటుందండి. మళ్ళీ ఎయిట్ నుంచి ఫైవ్ వరకు ఆఫీస్ అవర్స్. ఇంకా ఆఫీస్ అవర్స్లో మనం ఏం చేయకోకుండా కేవలం ఏదైనా రివిజన్ అట్లా చేసుకుంటే బాగుంటుంది ఆఫీస్ అవర్స్లో రివిజను. ఇకపోతే సాయంత్రము సిక్స్ నుంచి సిక్స్ నుంచి నైన్ నైన్ ఓ క్లాక్ వరకు త్రీ అవర్స్ చదవాలా అని ప్లాన్ చేసుకున్నాను. అంటే రోజుకి ఆరు గంటలు ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా మన సిలబస్ని జూన్ థర్టీ లోపల కంప్లీట్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనకు చలి కానీ దగ్గు కానీ జ్వరం కానీ రావచ్చు, లేదా మన ఫీలింగ్స్ బాధలు దుఃఖాలు కానీ రావచ్చు. సో సిలబస్ అనేది ఒక నెల ముందుగానే మనము కంప్లీట్ చేసుకొని మళ్ళీ రివిజన్ చేసుకుంటే బాగుంటుందని నేను నేను మీకు సలహా ఇస్తున్నాను. సో నేను చదివే బుక్స్ ఎక్కువగా అకాడమీ బుక్స్కి ప్రిఫర్ చేస్తున్నాను. అలాగే యూట్యూబ్స్ నుంచి కొంచెంమంది సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు. అంటే చెప్పే వాళ్ళంతా జాబ్ వచ్చిన వాళ్ళు కాదు, అలా అని కాదు, వాళ్ళ జాబ్ కోసం బాగా ప్రయత్నం చేసి జాబ్ రాక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మంచి మంచివి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళ వీడియోస్ చూస్తూ ఉంటాను. అలాగే సపరేట్ నోట్స్ కూడా రాసుకోండి, మనకు బాగా యూస్ఫుల్ అవుతుంది క్విక్ రివిజన్కి. నా టైం టేబుల్ అయితే ఇదండి. ఫోర్ టు సెవెన్ ఒక సెషను, మళ్ళీ ఆఫీస్ అవర్స్ కాకుండా ఈవినింగ్ సిక్స్ నుంచి నైన్కి ఒక సెషన్గా నేను ప్రిపేర్ అవుతున్నాను. ఇది నా ప్రిపరేషన్ ప్లాన్. మీకు నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ మ్యారేజ్ అయిన వాళ్ళకు మరియు కొంచెం ఏజ్ బార్ అయిన వాళ్ళకి ప్రిపరేషన్ అనేది కష్టంగానే ఉంటుంది. ఆల్రెడీ మనం చదివింటాము, కొంచెం జాగ్రత్తతో ఈ మూడు నెలలు బాగా గట్టి కష్టపడితే కన్నా ఖచ్చితంగా ఒక జాబ్ కొట్టచ్చని నేను నమ్ముతున్నాను. ముఖ్యంగా ఒకరితో మనకు వానికి ఎన్ని మార్కులు వచ్చినాయి, వాడు ఇంటెలిజెంట్ అయ్యో మనం అనేది ఏం కాదు, మనం యావరేజ్ ఉన్నా కానీ ఇక్కడ కష్టపడే వానికి జాబ్ వస్తుందని నేను నమ్ముతున్నాను. ఇంటెలిజెంట్ అయితే సబ్జెక్ట్ బాగా అర్థం చేసుకొని రెండు మూడు సబ్జెక్టులు బుక్స్ చదువుతుంటాడు, అది కాదు. కానీ లిమిట్గా చదవండి, ఎక్కువ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి. ఈసారి మనం ఖచ్చితంగా రీచ్ కావాలి one fifty one fifty three hundred మార్క్స్కి మ్యాక్సిమం ట్రై చేసే విధంగా ఉంటుంది. ఇంకా ఏదైనా సబ్జెక్ట్స్ కోడింగ్స్ కానీ ఎట్లా గుర్తుపెట్టుకోవాలనే విషయం మీద నేను వీడియోస్ చేస్తాను. నచ్చితే గిన లైక్ చేయండి. ఇది నా టైం టేబుల్. ఈరోజు నేను ప్రిపేర్ అయ్యే టైం టేబుల్ మీకు చెప్తున్నాను. నచ్చితే గిన ఈ టైం టేబుల్లో మీరు ఫాలో కావండి. బెస్ట్ ఓన్లీ ఫర్ పెళ్ళైన వాళ్ళకి, జాబ్ చేసే వాళ్ళకి మాత్రమే ఇది సూటబుల్ అవుతుంది. మీ సింహ ప్రవీణ్.